శ్రీవారి మెట్ల వ్యాపారస్తుల సమస్యలు పరిష్కరించాలని గత 17 రోజుల నుంచి తిరుమల tirupati దేవస్థానం పరిపాలనా భవనం ఎదురుగా నిరసన దీక్ష జరుగుతున్నది. ఈ సమస్యను పరిష్కరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, తిరుమల tirupati దేవస్థానం పరిపాలనా అధికారికి బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర మాట్లాడుతూ గత 17 రోజుల నుంచి శ్రీవారి మెట్ల వ్యాపారస్తులు వారి సమస్యలపైన తిరుమల tirupati దేవస్థానం పరిపాలనా భవనం ఎదురుగా నిరసన దీక్ష చేస్తున్నారు. అధికారులు కనీసం పట్టించుకొని సమస్య పరిష్కారం చేయడం లేదు. కాబట్టి ముఖ్యమంత్రికి లేఖ రాయడం జరుగుతున్నదని తెలిపారు. ఈ సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలిపిరి దగ్గర పులి కారణంగా శ్రీవారి మెట్లు వ్యాపారం చేసుకునే వాళ్ళందరినీ కిందికి దించేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పనులు లేకపోవడం ఫలితంగా అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు. వారి పిల్లలను చదివించుకోలేక, స్కూల్లో ఫీజు కట్టలేక చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. వీరి బాధల్ని అర్థం చేసుకుని సానుకూలంగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల యూనియన్ నాయకులు యుగంధర్, మధు, చిట్టిబాబు, మల్లికార్జున, రామ్మూర్తి, ప్రకాష్, చిరంజీవి, సోను తదితరులు పాల్గొన్నారు.